ఏ కాలంలో ఏ భక్తులను పంపి తన పిల్లలను కాపాడుకోవాలని నిరంతరం మన బాగు కోసం ఆలోచిస్తున్న పరలోకపు తండ్రికి ముందుగా నా వందనములు. ఇక ఈనాడు ప్రపంచానికి దిక్కై ప్రతి మనిషిని ఏ విధము చేతనైనను తండ్రి యొద్దకు తీసుకురావాలని శరీరపరంగా వృద్ధాప్య దశలకు వెళ్ళిన ఆత్మీయగా నూతన యౌవనుడిగా ఉన్న జయశాలి తాతయ్య గారి జన్మదినానికి విచ్చేసిన మీ అందరికీ ప్రభు అయిన క్రీస్తు యేసు వారి నామంలో నా శుభాభివందనములు. ఈరోజు మా ప్రియాతి ప్రియమైన తాతయ్య గారి పుట్టినరోజు. ఈ జన్మదిన వేడుక సందర్భంగా మీకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు దేవుడు మనిషికి ఇచ్చిన ఆయుష్కాలం కోసం తెలుసుకుందాం. ఆయుష్కాలం అనగా ఏజ్. ఒక మనిషి భూమి మీద పుట్టి ఎంతకాలమైందో చెప్పేదే వయసు. ప్రారంభ నరులకు దేవుడు సుమారు వెయ్యి సంవత్సరాల ఆయుష్కాలం ఇచ్చాడండి. ఆది మానవుడైన ఆదాము తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బ్రతికారు. అతని కుమారుడైన షేతు తొమ్మిది వందల పన్నెండు సంవత్సరాలు బ్రతికారు. ఇలా నోవాహు కాలానికి వచ్చేసరికి దేవుడు తన హృదయంలో నొచ్చుకొని ఎంత బాధతో ఈ మాట అన్నాడండి. చూడండి, ఆది కాండం ఆరో అధ్యాయం ఆరో వచనం. మళ్ళీ చెప్తున్నానండి, ఆది కాండం ఆరో అధ్యాయం ఆరో వచనం. భూమి మీద నరులను చేస్తున్నందుకు సంతాప పొందుతున్నాను అంటున్నారండి మన తండ్రి. దేవుడిచ్చిన ఆయుష్కాలంలో ఆయనను సంతోషపెట్టడం మానేసి ఆయనకు దుఃఖాన్ని మిగిలిస్తున్నారండి. అందుకే దేవుడు నరుల ఆయుష్కాలాన్ని నూట ఇరవై సంవత్సరాలకు తగ్గించేసేసారు. ఇక మోషే గారు మాట్లాడుతూ, దేవా మా దినములు డెబ్బై సంవత్సరాలు అంటున్నారండి, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు అంటున్నారండి. ఇక క్రొత్త నిబంధనలోకి వచ్చేసరికి యాకోబు గారు మాట్లాడుతూ, ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారము అంటున్నారండి. గనుక మనకి ఇవ్వబడిన తక్కువ ఆయుష్కాలంలో ఎక్కువ దేవుని పని చేసి దేవుని లోకాన్ని చేరుకోవాలి. మరి అలా చేరుకోవాలంటే ఈ భూమి మీద మనం ఏం చేయాలి? పౌలు గారు చెప్తున్నారండి. చూద్దామా మరి ఈ సందర్భంలో ఎఫెసు పత్రిక ఐదో అధ్యాయం పదిహేను వచనం. మళ్ళీ చెప్తున్నానండి, ఎఫెసు పత్రిక ఐదో అధ్యాయం పదిహేను వచనం. దినములు చెడ్డవి గనుక సమయం పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకునండి. ఏమండి, చాలామంది మాట్లాడుతూ టైం పాస్కిలే బ్రదర్, ఇది జస్ట్ టైం పాస్ అని అంటే వింటుంటారు కదండి. ఇప్పుడు వారందరూ ఎవరన్నమాట? జ్ఞానులు కారా? కారు, అజ్ఞానులు. దేవుడు సమయాన్ని పోనీకండి చెబితే మనం మాత్రం సమయాన్ని పాస్ చేస్తున్నాం. కనుక దేవుడిచ్చిన విలువైన సమయాన్ని వృధా చేయకూడదు. Time is precious, time is valuable అని చెప్పడం మాత్రమే కాక అంతే జాగ్రత్తగా సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలండి. యేసుక్రీస్తు వారు తన జీవితంలో దేవుడు ఆయనకిచ్చిన కాలంలోనే తన పని అంతా పూర్తి చేసి దేవుని మహిమపరిచారు. దేవునికి మన ద్వారా మహిమ రావాలంటే ఖచ్చితంగా మనకి ఇవ్వబడిన పని అంతటి నెరవేర్చుకోవాలి. పని ఎక్కువగా ఉంటే కాలం సరిపోదు. అలాంటప్పుడు ఇంకా దాన్ని వృధా చేయవచ్చా? నో, చేయకూడదు. ఆఖరికి అపవాది కూడా తన కాలం కొంచెమే అని తెలుసుకొని ఎవరిని మిగుతున్నా వెతుకుతూ తిరుగుతున్నాడు. ప్రకృతిలో ప్రతిదీ దాని దాని కాలాన్ని తెలుసుకుంటుంది. ఎట్టొచ్చి సమయంలో తెలుసుకోలేని వారు, సమయాన్ని ఇచ్చిన దేవుణ్ణి మహిమపరచని వారు మనమేనండి. ఇప్పటికైనా దేవుని ఆలోచనలో గుర్తెరిగి ఆయన మహిమపరిచే వారుగా మనం అందరము ఉండాలి. అదే కన్నతండ్రి అయిన దేవుడు కోరుకుంటున్నాడు. ఈరోజు మన అందరినీ వాక్యం ద్వారా కానీ మనం దేవుణ్ణి మహిమపరచాలని డెబ్బై ఏళ్ళు వచ్చిన జయశాల తాతయ్య గారు కూడా అదే కోరుకుంటున్నారు. ఇప్పటికైనా బహుమతులు స్వీకరించబడు అని తాతయ్య గారు ఎందుకంటున్నారు అర్థమైందా? ఆల్రెడీ దేవుడు తాతయ్య గారికి మన అందరినీ బహుమతులుగా ఇచ్చేస్తాడు. ఇప్పుడు బహుమతులైన మనం దేవునికి మహిమను తేవాలని కోరుతూ, అందుకే ప్రియమైన దేవుని వాళ్ళారా, తాతయ్య గారి జీవితాన్ని చూసి మనం ఈరోజు చాలా విషయాలు నేర్చుకోవాలి. దేవుడిచ్చిన కాలాన్ని వృధా చేయకుండా ఆయుష్ కాలాన్ని పూర్తి చేస్తూ అలుపెరగని యోధుడులా కష్ట నష్టాలు అని ఎన్నో ఒడిదుడుకులను జయించే జయశాలిలా దేవుని తరపున క్రీస్తు సామ్రాజ్య రథసారథిగా నిలిచిన తాతయ్య గారికి అందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాలని ముగిస్తూ హ్యాపీ బర్త్డే తాతయ్య.